ఆల్ అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. అప్పుడే పున్నాలు వచ్చేస్తున్నాయి, కార్తీక పున్నాలు. సో మీకు నోములు ఉన్నాయా పున్నాలు ఉన్నాయా అనేది కామెంట్ చేసేయండి. సో మాకైతే నోములు లేవు, పున్నాలు లేవు, కానీ నేనైతే కార్తీక మాసం చేస్తాను రెగ్యులర్గాను. మూడో సోమవారం ఎవరికైనా పేరెంట్ వాళ్ళకి భోజనం అది పెట్టుకునేదాన్ని. కానీ 2 ఇయర్స్ నుంచి ఇంకా మా స్వామి మాలేస్తున్నారు కాబట్టి స్వామికి భోజనం పెట్టుకుంటున్నాం కాబట్టి ఇంకా పేరెంట్ వాళ్ళకి పెట్టలేదు, స్కిప్ చేసేస్తున్నాను. సో ఇక్కడైతే స్వామి కోసం వర్షం పడుతుంది కదా అని చెప్పి నైట్ టిఫిన్లోకి టమాటా చట్నీ ఇంకా అలానే వడలు అయితే వేసానండి. వడలు వేసుకునేటప్పుడు ఈ విధంగా వేసుకోండి, బాగుంటాయి. పప్పు కొంచెం బరగ్గా ఆడుకొని అందులోనే కొంచెం అల్లం తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి, మీకు నచ్చితే కనుక జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా వేసుకొని చక్కగా ఆయిల్లోని గోల్డెన్ రంగులోకి వచ్చినంత వరకు వడలు తీసుకుని ఫ్రై చేసుకుని టమాటా చట్నీతో తింటే కనుక సూపర్గా ఉంటాయి. ఇది ఈరోజు వీడియో.